We love Hyderabad. Hyderabad మహానగరం అంటే అందరికీ ఇష్టమే. హైదరాబాద్లోని arts college, Osman Sagar dam, high court building మరి ఎన్నో సుందర ప్రదేశాల గురించి చాలా గర్వంగా చెప్పుకుంటాం. కానీ వీటిని మనకి అందించిన వారు ఎవరో మనకి తెలుసా? వీటిని మనకి అందించిన వారి చరిత్ర ఎంత గొప్పదో ఏ టెక్స్ట్ బుక్లో అయినా చదివామా? ఇవాళ దాని గురించి విని తెలుసుకుందాం. మహారాజా కిషన్ ప్రసాద్, శ్రీ కందుకుర్తి ఆనంద్, నిజామాబాద్, సుపద మాసపత్రిక. హైదరాబాద్లోని హిందూ శ్మశాన వాటికలో పదమూడు మే పంతొమ్మిది వందల నలభై రోజున ఒక గొప్ప వ్యక్తి పార్థివ దేహం కాలుతున్నది. వేల మంది హిందువులు, ముస్లింలు దుఃఖిస్తున్నారు. చందనపు కట్టెలు కాలి మూసీనది ఒడ్డు అంతా సుగంధమయమవుతున్నది. కొద్దిసేపట్లో కపాలం పేలింది. కొందరు ప్రముఖులు వెళ్ళిపోయారు. కొందరు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అటువైపు చూసిన ఒక వ్యక్తి మృత శరీరపు ఎడమ చేయి కాలనట్లుగా గుర్తించాడు. వెంటనే కొందరు ముందుకు ఉరికి ఆ చేయిని జాగ్రత్తగా కట్టెల్లోకి తోశారు. మరికొంచెం సేపు గడిచింది. దాదాపు కట్టెలన్నీ కాలిపోయాయి. బూడిద కుప్ప కనిపిస్తోంది. ఒక పెద్ద ఆవిడ గమనించింది, మళ్ళీ రాజుగారి చేయి కాలలేదని. ఆ వార్త అందరికీ చేరింది. మళ్ళీ ప్రజలు వెనక్కి వచ్చి వరుసలు నిలబడి చూడసాగారు. పురోహితులు మంత్రాలు చదవసాగారు. ప్రజలందరూ ఉద్వేగంతో అరుస్తున్నారు. ఆ చేయి కోట్లాది రూపాయలను దానం చేసిన చేయి, దాని పవిత్రతను భగవంతుడు గుర్తిస్తున్నాడు అని అరుస్తున్నారు జనం. భగవద్గీత శ్లోకాలు పలికి మళ్ళీ ఆ చేతికి నిప్పు అంటించారు. అప్పుడు చేయి కాలిపోయింది. అంతటి ఘనకీర్తి కలిగిన ఆ మహానుభావుడు మహారాజా కిషన్ ప్రసాద్. ఆయన హైదరాబాద్ సంస్థానానికి రెండుసార్లు ప్రధానమంత్రిగా పనిచేశారు. మహారాజా కిషన్ ప్రసాద్ గారి పూర్వీకులు పాకిస్తాన్ ప్రాంత పంజాబ్లోని మోంట్గోమోరీ జిల్లా దిబాల్పూర్. వీరు మెహ్రా ఖత్రి జాతికి చెందినవారు. వీరి మూల పురుషుడు అక్బర్ రాజుకు ఆర్థిక మంత్రిగా పనిచేసిన తోడర్మల్. వీరి వంశస్థుడు మూల్చంద్ మొదటి నిజాంతో కలిసి హైదరాబాద్కి వచ్చి స్థిరపడ్డారు. వారి వంశంలోనే చందూలాల్ మూడవ మరియు నాలుగవ నిజాం నవాబుల ఆస్థానంలో ప్రధానమంత్రిగా పనిచేశాడు. ఆయన మనవరాలు హీరాబాయి, ఆమె భర్త హరికిషన్లకు పద్దెనిమిది వందల అరవై నాలుగు జనవరి ఇరవై ఎనిమిది నాడు మహారాజా కిషన్ ప్రసాద్ జన్మించారు. ఆయన పదమూడు ఏళ్ళు నిండే వరకు ఇంట్లోనే గురుముఖి లిపి, పంజాబీ భాష మరియు అరబ్బీ, పార్సీ నేర్చుకున్నారు.
పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో అలియా కాలేజ్లో ఇంగ్లీష్, గణితం, భూగోళ శాస్త్రం నేర్చుకున్నారు. సంస్కృతం కూడా నేర్చుకున్నారు. పద్దెనిమిది వందల ఎనభై మూడులో పేష్కార్ హోదా అంటే ఉపమంత్రి వంశపారపర్యంగా వచ్చింది. పంతొమ్మిది వందల ఒకటి ఆగస్ట్ ఇరవై ఐదున ఇన్ఛార్జ్ ప్రధానమంత్రిగా మొదలై పదమూడు నవంబర్ పంతొమ్మిది వందల రెండు రోజున పూర్తి స్థాయి ప్రధానమంత్రి అయినారు. ఆ సమయంలో హైదరాబాద్ రాజ్యానికి మెహబూబ్ అలీ రాజుగా ఉండేవారు. ఆయన కిషన్ ప్రసాద్ కన్నా రెండేళ్లు చిన్నవారు. ఇద్దరికీ ఘనమైన స్నేహం ఉంది. ఇద్దరూ పార్సీ, ఉర్దూ కవులే. ఈ మైత్రి చరిత్రలోనే అజరామరమై ఉంది. కిషన్ ప్రసాద్ ప్రభావంతో రాజు మెహబూబ్ అలీ దేవాలయాలకు వచ్చి పూజలు, అర్చనలు చేసేవారు. కిషన్ ప్రసాద్ కూడా మసీదులకు, దర్గాలకు, సూఫీ కార్యక్రమాలకు తరచుగా వెళ్ళేవారు. ఖైరతాబాద్ హనుమాన్ మందిరానికి మెహబూబ్ బాద్షా రెండుసార్లు వచ్చి పూజలు చేసినట్లు చరిత్రలో నమోదై ఉంది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నదికి వరదలు వస్తే మెహబూబ్ అలీ, కిషన్ ప్రసాద్లు ఎంతో బాధపడ్డారు. అనేక మంది బాధితులకు సేవలు చేశారు. వీరి సేవల వలన హైదరాబాద్ వేగంగా కోలుకుంది. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి సలహా సహకారాలతో మూసీ నదిపై ఉస్మాన్ సాగర్ డ్యాంను నిర్మించి హైదరాబాద్కు శాశ్వతంగా వరదల నుండి విముక్తి కలిగించారు. హైకోర్టు భవనం, అఫ్జల్గంజ్ దవాఖానా, యునానీ దవాఖానా, పురానా పూల్, చాదర్ఘాట్ పూల్ నిర్మించడంలో కిషన్ ప్రసాద్ కృషి ఎంతో ఉంది. నాగపంచమి, వసంత పంచమి, హోలీ, మొహరం పండుగల సార్వజనీనంగా నిర్వహించే ప్రయత్నం చేశారు. బాంబే నుండి హైదరాబాద్ మీదుగా మద్రాస్కి రైల్వే లైను మెహబూబ్ అలీ రాజువారి కృషి కారణంగానే ఏర్పడింది. పంతొమ్మిది వందల పదకొండులో అలీ చనిపోయారు. ఆ దుఃఖంలో కిషన్ ప్రసాద్ తన ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత ఆయన పార్సీ, ఉర్దూ భాషల్లో సూఫీ కవిత్వం రాశారు. అనేక కావ్యాలు రాసి భాషలను సుసంపన్నం చేశారు. మెహబూబ్ అలీ సూఫీ హిందువులను గౌరవించాడు. అతని కొడుకు ఉస్మాన్ అలీ కట్టర్ ముస్లిం, హిందువుల పట్ల గౌరవం లేనివాడు. అతని ధోరణి హిందువులను బాధించి ముస్లింలను దూరంగా జరిపింది. రాజ్య పరిస్థితులు దిగజారాయి. అప్పుడు ఉస్మాన్ అలీ ఇరవై నాలుగు నవంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు నాడు కిషన్ ప్రసాద్ను గౌరవంగా పిలిచి తిరిగి ప్రధానమంత్రి పదవిని ఇచ్చాడు. దానిని ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఏడు వరకు నిభాయించారు.
వరంగల్, హైదరాబాద్, ఔరంగాబాద్, గుల్బర్గా, నాందేడ్లలో పారిశ్రామిక వాడలు ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల ఆరులో ఏర్పడిన నుమాయిష్ పారిశ్రామికీకరణకు దోహదం చేసింది. రేస్ కోర్స్ ఏర్పడింది. తెలుగు, మరాఠీ, కన్నడ భాషల్లో ఆఫీసు వ్యవహారాల నిర్వహణకు కృషి చేశారు. ఈయన దబ్దబా ఏ అసఫియా, మెహబూబ్ ఉల్ కలాం అనే రెండు పత్రికలు స్వయంగా నిర్వహించారు. హిందువులు నిర్వహించిన ఎన్నో పత్రికలకు ఆర్థిక సహాయం చేశారు. ఆంధ్ర మహాసభ, ఆర్య సమాజం, మహారాష్ట్ర కాన్ఫరెన్స్, కన్నడ పరిషత్లను ప్రారంభించి వాటి మహాసభలను చక్కగా నిర్వహించారు. బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం, దివ్యజ్ఞాన సమాజం వంటి సంస్థల కార్యకలాపాలకు చేయూతనిచ్చారు. ఆయన పంతొమ్మిది వందల నలభై మే పదమూడు తేదీన మృతి చెందారు. ముస్లింలు ఆయనను ముస్లింగాను, హిందువులు ఆయనను హిందువుగాను భావించారు. ఆయన లెక్కలేనన్ని దానాలు చేశారు. ఎడమ చేతితో చేసిన దానం కుడి చేతికి తెలియనంత గుప్తదాత. ఆయన కృషి వల్ల హిందువులపై అత్యాచారాలు తగ్గాయి. స్వాతంత్ర్యం తర్వాత ముస్లిం చరిత్రకారులు ఆయన్ని దాదాపు విస్మరించారు. రాజకీయ నాయకులు ఆయనను కనీస గౌరవం కూడా ఇవ్వలేదు. ఇలాంటి గొప్ప భారతీయుడి గురించి కనీసం మనమైనా తెలుసుకొని మన తరువాతి తరాలకు తెలియచేద్దాం. భారత్ మాతాకి జై.